ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురం గుడ్డం రంగనాథ స్వామి ఆలయ ఆవరణం నందు మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏప్రిల్ ఫూల్ అనే దినం ఏప్రిల్ కూల్ గా మార్చాలనే దృఢ సంకల్పంతో ఆలయ ట్రస్ట్ మెంబర్స్ మరియు ప్రధాన అర్చకులు గోవిందు గారు మరియు పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి గారు మరియు వెంకటేష్ గారు, ఆలయ కమిటీ వారు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా కల్చరల్ చీఫ్ కోఆర్డినేటర్ చంద్రబాబు చతుర్వేది గారు మాట్లాడుతూ పర్యావరణ విశేషత తను చాలా బాగా మాట్లాడారు. వారికి ధన్యవాదాలు తెలిపారు. పర్యావరణవేత్త ఆలయ కమిటీ వారు టెంపుల్ చుట్టూ ప్రక్కన మహిళా మూర్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మేము సైతం పర్యావరణాన్ని రక్షిస్తాం, మొక్కలను నాటి వాటిని పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు. అంతేకాకుండా హిందూపురం పరిసర ప్రాంతాలలో పచ్చదనాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. మొక్కలు నాటే కార్యక్రమంలో అలివేలు అమ్మగారు, చంద్రకళ, రాజేశ్వరి, విజయలక్ష్మి, భారతి, లత, అనూష, విశాల, రచిత, గౌరమ్మ, భార్గవి, నాగేశ్వరి తదితరులు పాల్గొన్నారు. మొక్కలకు నీరు పోసి ఆనందాన్ని పంచుకున్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షిస్తే విపత్తుల నుండి బయటపడే మార్గం ఇది ఒక్కటి. మొక్కలు నాటి పెంచి పెద్దగా చేస్తాం అన్నారు. వీరందరికీ పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
రాండి, అట్లా రాండి. ఏం లేదు.
వాళ్ళ మీద వెళ్ళిపోయి ఓపెన్ లేదు, చెట్లు పోతున్నాయి. ఎన్నో పనులు ఉంటాయి. అవి ఆర్డర్ పెట్టినా ఈ సైజు పెద్ద చెట్లు తెప్పిస్తా. కంపల్సరీ చెట్లు 3 చెట్లు తెప్పిస్తాను. ఓకే.
నెట్టుకు పట్టుకోండి మా చెట్టు నెట్టుకు పట్టుకోండి. ఏ రామా పట్టుకుందిరా. మీరు తీయండి మా ఇంకా.
Hi everyone, good morning. మనము చూస్తున్నాము ఇక్కడ ప్లాంటేషన్ జరుగుతుంది గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్లో. ఈ కాలంలో ప్రజెంట్ డేస్ మనుషులంతా ప్లాంట్ కట్టింగ్స్ అన్నీ చేస్తున్నారు, డిఫారెస్ట్రేషన్ చేస్తున్నారు. మనం మనుషులుగా పుట్టి అఫారెస్ట్రేషన్ చేయాల్సిన వాళ్ళే డిఫారెస్ట్రేషన్ చేస్తుంటే మనం ఫ్యూచర్ జనరేషన్ ఏమవుతుంది అని నేను ఒక ప్రశ్న చేస్తున్నాను. అగైన్ మనము ఇప్పుడు మొత్తం డిఫారెస్ట్రేషన్, బిల్డింగ్స్ కట్టాలని, తర్వాత వేరే వేరే థింగ్స్కి అంతా మనము డిఫారెస్ట్రేషన్ చేసుకునే వెళ్తుంటే మనము బ్యాగ్స్ లాగా ఆక్సిజన్ బ్యాగ్ని కూడా క్యారీ చేయాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు చూస్తున్నాము ప్రజెంట్ డేస్ మొత్తం ఫ్లడ్స్లో నిండుకున్నారు. ఫ్లడ్స్ ఎందుకు వచ్చినాయి అంటే వర్షాకాలంలో ఎంత హెవీ రైన్, కొంచెం ఈ శాతం రావాల్సిన హెవీ రైన్ ఎందుకు ఎక్కువగా వస్తుందంటే నేను చెప్పవచ్చు డిఫారెస్ట్రేషన్ వల్లే అని. ఆ డిఫారెస్ట్రేషన్ మనము కటింగ్ ఆఫ్ the trees అని మనం చాలా చేస్తున్నాం. Cutting of the trees, why we are doing cutting of the trees వల్ల మనం చూసాం 2022 వల్ల చాలా ఫ్యామిలీస్ అనేది బయటపడినాయి. బయట అంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒకరు కోల్పోయినారు, ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ లేకుండా. అందుకే మనము మన నేచర్ సేవర్ భాస్కర్ రెడ్డి గారి వల్ల మనమంతా ఈరోజు పర్యావరణాన్ని రక్షిస్తున్నాము. మన హిందూపూర్ అంతా ఈరోజు హిందూపూర్ కూల్గా ఉందంటే కొంచెము వాళ్ళు చేసిన సమ్మర్లో ఏప్రిల్ ఫూల్ డేని ఏప్రిల్ కూల్ డేగా మార్చారు. ఏప్రిల్ కూల్ డేగా మార్చి కొంచెం అంత ఇంత కాకుండా ముందు ఎండలంటే సేమ్ యాజ్ చాలా ఎడారిలో ఉన్నట్టు ఫీల్ అవుతుంటుంది. ఇప్పుడు కొంచెం గాలి వల్ల, చెట్లు నాటడం వల్ల హిందూపూర్ కూడా డెజర్ట్ అనేది లేదు అని చెప్పవచ్చు నేను. అలాగే వెంకటేష్ అంకల్ గారు ఇప్పుడు 2500 ప్లాంట్స్ అంటే అన్వాంటెడ్ ప్లాంట్స్ కాకుండా మనకు చాలా యూస్ఫుల్గా శాండిల్ కానీ గుడికి స్వామివారికి ఎంతో యూస్ఫుల్గా ఉండే ట్రీస్ అంతా గుడి చుట్టూరా ఈ మన హిందూపూర్లో చెప్పవచ్చు.
1000.
ఇది చాలా అతిపెద్ద టెంపుల్, చాలా చాలా పెద్ద టెంపుల్. అలాగే పురాతనమైన టెంపుల్లో ఇలా గుడి చుట్టూరా ప్లాంటేషన్ జరుగుతుంది. మీకు చాలా రుణపడి ఉంటారు అంతా హిందూపూర్ వాళ్ళు అంతా, ఎందుకంటే మీరు ప్లాంటేషన్ చేసి ఈ నేచర్ అంతా సేవ్ చేస్తున్నారు.
Thank you. Guddam Ranganath Swamy.
మనం చూస్తున్నాము ఇదంతా ప్లాంట్ 2500 ప్లాంట్స్ గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్లో.